ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి సార్, ఇంకా కూర్చోండి సార్, కూర్చోండి. ఇంకో క్వశ్చన్ సార్. అచ్చెన్నాయుడు గారు చిన్న సబ్ చిన్న విషయం, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు కొవ్వూరు నియోజకవర్గం ఈస్ట్ గోదావరి అండి, అక్కడ పెద్దేవం అనేటటువంటి గ్రామంలో గేదెలు చనిపోతున్న ఆ విషయం మీ దృష్టిలో ఉంది. ఆల్రెడీ అవతల సభలో కూడా వచ్చింది, ఎమ్మెల్యే గారు ఏదో చేశారు. అయితే ఇప్పటికి కూడా కొన్ని కొనసాగుతుందండి, అధికారులు వెళ్తున్నారు, చర్యలన్నీ తీసుకుంటున్నారు. వాళ్ళు అడిగేది ఏంటంటే అక్కడి నుంచి ఆ రైతులు పేద రైతులండి, వ్యవసాయం చేసేటటువంటి మండలం అది, ఈ యొక్క పశువులన్నీ కూడా ఎక్కువ ఉంటాయి అక్కడ. వాళ్ళు అడిగేది ఏంటంటే చనిపోయినటువంటి ఈ యొక్క పశువులకి ఇన్సూరెన్సు చేయించలేదు అధికారులు. దానికి ఏదన్నా అవకాశం ఉంటే వాళ్ళకి ఇన్సూరెన్సు వర్తింపజేయటం, లేకపోతే కనుక ఏదన్నా పథకంలో వాళ్ళకి ఏదైనా గేదెలు ఇవ్వటం, లేకపోతే కనుక లోన్ ద్వారా బ్యాంక్ లోన్ ద్వారా కనుక రీప్లేస్ చేయాలని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అది ముఖ్యంగా ఏంటంటే ఆ దాని మీద ఏదైనా రిపోర్ట్ వస్తే కనుక ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని అడుగుతా ఉన్నారు.
ఆ ఇష్యూ నా దృష్టికి వచ్చిన వెంటనే మొత్తం టీమ్స్ ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో అందరికి పంపించాం అధ్యక్ష. శాంపిల్స్ అన్ని తీసి ల్యాబ్కి పంపించాం. అసలు వాస్తవాలన్నీ తెలిస్తే దాని మీద ఏం చేయాలి. రెండవది ఇన్సూరెన్స్ అధ్యక్ష, కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఒకటి తీసుకొస్తున్నాం. అయితే ఇన్సూరెన్స్ వచ్చేలోగా ఏవైనా సరే ఇటువంటి ఇష్యూలు జరిగేటప్పుడు ప్రభుత్వమే దాన్ని నష్టపరిహారం ఇచ్చే విధంగా ఇప్పటికే గత ఐదు సంవత్సరాలు ఉన్న పెండింగ్ కేసులు కానీ ఈ పద్నాలుగు మాసాల్లో జరిగినటువంటి కేసులన్నింటికీ మొన్నే నూట ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి కాంపన్సేషన్ అంతా ఇచ్చాము అధ్యక్ష. దీన్ని కూడా ప్రత్యేకంగా ఒక రిపోర్ట్ తీసుకొని పెద్ద ఎంత ఎన్ని ఎన్ని పశువులు చచ్చిపోయాయి, ఎవరెవరు చచ్చిపోయాయి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయం చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
ప్రత్యేకంగా ఈ పెద్దేవం రైతులకి రీప్లేస్ చేయమని చెప్పి అడుగుతాం. Thank you. Question number one four zero two zero transport minister గారు, సారీ టూరిజం మినిస్టర్ గారు.